ఎల్లారెడ్డిపేట మండలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాంక్షన్ 3 సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా అక్కడ ఒక లెక్చరర్ లేని దుస్థితి ఉంది. అసలు డిగ్రీ కళాశాల ఎక్కడుందో తెలియని దుస్థితిలో ఉంది. అదేవిధంగా అసలు ఒక ప్రకటన కావచ్చు, ఒక ఫ్లెక్సీ కావచ్చు, కరపత్రం ఇవ్వకుండా డిగ్రీ కళాశాల ఎత్తివేసే కుట్ర ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నిర్వాహంగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎల్లారెడ్డిపేట మండలంలో ఇంటర్ కళాశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల శిథిలావస్థకు చేరి అసలు తరగతి గదులు సరిపోక వర్షం పడితే రేకుల మధ్యలో, రేకుల రూమ్లలో విద్యార్థులందరూ కూడా రేకుల వర్షం దాటికి ఆ రేకులు పగిలిపోయి ఆ వర్షం నీరు క్లాస్ రూమ్లో చేరినా కూడా ఆ యొక్క క్లాస్ రూమ్లో చదువుకుని విద్యను అభ్యసిస్తున్న దుస్థితి ఎల్లారెడ్డిపేట మండలంలో ఉంది. ఇంతవరకు కూడా అసలు ఎల్లారెడ్డిపేట మండలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల పైన ఎందుకు చిన్న చూపిస్తున్నారు? అదేవిధంగా ఎల్లారెడ్డిపేట మండల ప్రభుత్వ జూనియర్ కళాశాల పైన ఎందుకు చిన్న చూపిస్తున్నారు? ఏదైతే ప్రైవేట్ కళాశాలకు అడ్మిషన్ పెంచడం కోసం మీరు ఈ విధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మేము ఎల్లారెడ్డిపేట మండల ప్రజలందరూ కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఇంతవరకు డిగ్రీ కళాశాల శాంక్షన్ అయితే ఆ డిగ్రీ కళాశాల పైన ఇంత పూర్తి స్థాయిలో లెక్చరర్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక ఎక్కడైతే అక్కడ కళాశాల ఈ స్థలంలో ఉందని ఎందుకు చూపెట్టలేకపోతూ ఉన్నారు? ఈ సందర్భంగా మీరు స్పష్టం చేయాలని కాంగ్రెస్ నాయకులు అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా డిగ్రీ కళాశాల అనేక పోరాటాలు చేసిన తర్వాత వచ్చిన తర్వాత అసలు డిగ్రీ కళాశాల కాపాడుకునే ఒక చిన్న ఆలోచన కూడా లేకుండా ఈ కళాశాల పైన ఎందుకు చిన్న చూపు చూస్తూ ఉన్నారు? అదేవిధంగా ఈ యొక్క జూనియర్ కళాశాలలో శిథిలావస్థ చేరింది, రూమ్స్ సరిపోక విద్యార్థులందరూ కూడా వర్షం పడితే వర్షంలో ఎండకు ఎండుతూ వానకు నానుతూ విద్యార్థులందరూ చదువుతుంటే అది మీకు కనిపిస్తాడని అని ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు అడుగుతూ ఉన్నా. అదేవిధంగా ప్రభుత్వ పాస్లను కూడా నేను ఈ ముఖంగా అడుగుతూ ఉన్నా. ఈ యొక్క మాకు స్పష్టంగా మీ సూటిగా ఏమైనా ఒక విషయం అడుగుతా ఉన్నాం. ఎల్లారెడ్డిపేట మండలంలో అసలు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉండాలని మీకు ఉందా లేదా? ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఈరోజు ప్రభుత్వ అదనపు తరగతి గదులు నిర్మిస్తారా నిర్మియరా? అది ఎందుకోసం ఇది చేస్తూ ఉన్నారు? ఇందులో మా కుట్రకోణం స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఒక ప్రైవేట్ కళాశాల కోసం మీరు వారికి మద్దతుగా నిలుస్తురనే ఒక అందరికి కూడా అనుమానం వ్యక్తమవుతూ ఉంది. వెంటనే ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాలను కాపాడే విధంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించాలి. అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలకు అదనపు తరగతి గదులు వెంటనే మంజూరు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఈ రెండు చేయకుంటే మీరు తప్పకుండా ప్రైవేట్ కళాశాలకు మద్దతు తెలుపుతూ ప్రైవేట్ కళాశాలను కాపాడే కోసం మీరు చేస్తున్న కుట్రగా ఈ మండల ప్రజలందరూ కూడా భావిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ MRK Voice, share and subscribe.